తెలంగాణ రాష్ట్ర IT శాఖ మంత్రి, రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఆదివారం ట్యాంక్ బండ్ వద్ద ట్రాఫిక్ క్లియర్ చేశారు. ఓ కారు అదుపు తప్పి ఫుట్పాత్పై అడ్డంగా పడిపోవడంతో దానిని తొలగించి రోడ్డుపై నిలిచిపోయిన ట్రాఫిక్ను నిమిషాల్లోనే క్లియర్ చేశారు. హైదరాబాద్లో ట్యాంక్ బండ్ వద్ద ఆదివారం ఓ రాత్రి కారు బీభత్సం సృష్టించింది. ట్యాంక్ బండ్ వైపు నుంచి వస్తున్న కారు అంబేద్కర్ కూడలి వద్ద అదుపు తప్పి ఒక్కసారిగా ఫుట్పాత్ పైకి దూసుకుపోయింది. దీంతో వాహనదారులకు అడ్డుగా ఉండడంతో అక్కడ భారీగా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. దీంతో ఆదివారం రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఆదర్శ్ నగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి యూటర్న్ తీసుకొని సెక్రటేరియట్ వైపు వెళ్తున్న రాష్ట్ర మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు తన వాహనం ఆపి దిగి స్వయంగా ట్రాఫిక్ని క్లియర్ చేశారు. ఆయన సెక్యూరిటీ సిబ్బంది ఫుట్పాత్పై ఉన్న కారును అక్కడి నుంచి పక్కకు జరిపారు. ఈలోగా మంత్రి శ్రీధర్ బాబు వ్యక్తిగత సహాయకులు ట్రాఫిక్ పోలీసులకు సమాచారం అందించారు. అక్కడికి చేరుకున్న పోలీసులు దెబ్బతిన్న కారును దూరంగా తీసుకెళ్లి ట్రాఫిక్ని క్లియర్ చేశారు. దాదాపు పది నిమిషాల సేపు అక్కడే ఉన్న శ్రీధర్ బాబు ట్రాఫిక్ అంతరాయం తొలగిన తర్వాత బయలుదేరి ఇంటికి వెళ్లారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.